నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. ఇచ్చిన హామీలను మర్చిపోయి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడుకి బుద్ధిని ప్రసాదించు దేవుడా, టీకే బందెనవాజ్. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గపు ఇన్ఛార్జ్ బుట్టారేణుక ఆదేశాల మేరకు గోనెగండ్ల మండలం వైఎస్ఆర్సీపీ మాజీ కో ఆప్షన్ నెంబర్ టి బందెనవాజ్ ఆధ్వర్యంలో గోనెగండ్లలో వెలిసిన ఆంజనేయ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ మానేసి విజయవాడ వరదల్లో చిక్కుకున్న ప్రజలకు సేవ చేస్తూ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా హామీలు ఇచ్చారు. ఆ హామీలు తీర్చే విధంగా బుద్ధి ఇవ్వాలని ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల కన్వీనర్ గోవిందు, ఎంపీటీసీ పద్మనాభం, ముల్లా హుస్సేన్ వలి, రంగస్వామి, వార్డు మెంబర్ నాగప్ప, నద్దిముల్లా, కొండల బందినవాజ్, మునిస్వామి, మారేష్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ రవి.